నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై ఆరవ డివిజన్ నందు కోటి యాభై లక్షలతో రూపాయలతో డ్రైన్స్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని ఇరవై ఆరవ డివిజన్ కార్పొరేటర్ బూడిద సుప్రజ గారి చేత ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇరవై ఆరవ డివిజన్ టీడీపీ అధ్యక్షురాలు బూడిద పురుషోత్తం మరియు టీడీపీ క్లస్టర్లు ఇన్ఛార్జ్లు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. అనంతరం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
అవును
Sanitation eight lakhs, light four lakhs.
అవును అవును Dustbin three lakhs.
Three lakhs.
Road next time వెళ్తున్నాం, మీ అందరూ నెక్స్ట్ వెళ్తున్నాం. వెనక్కి రండి అందరూ, వెనక్కి రండి. సైడ్ రండి అన్న.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వుడ్ కాంప్లెక్స్. ఈ వుడ్ కాంప్లెక్స్లో అనేక రోజులుగా, రోజులు కాదు సంవత్సరాలుగా అనేక రకాల సమస్యలు. గతంలో ఆటో నగర్ని ఏ విధంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దామో అదేవిధంగా ఆటో నగర్లో కూడా కనీస వసతుల కల్పన కోసం ప్రత్యేక దృష్టి పెట్టి తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటిన్నర కోట్ల రూపాయల వ్యయంతో డ్రైన్లు శంకుస్థాపన చేసుకుని పూర్తి చేయటం జరిగింది. ఈరోజు ఆ ఒకటిన్నర కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి చేసిన డ్రైన్లని ప్రజలకి అంకితం ఇవ్వడం జరిగింది. అంతేకాదు, శానిటేషన్ సంబంధించి ఎనిమిది లక్షల రూపాయలు డబ్బులు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఆ యొక్క వుడ్ కాంప్లెక్స్లో వీధి దీపాల కోసం నాలుగు లక్షల రూపాయలు, డస్ట్బిన్ల కోసం రెండు లక్షల రూపాయలు కూడా నిధులు విడుదల చేయడం జరిగింది. అయితే వుడ్ కాంప్లెక్స్లో ఈ యొక్క ఏర్పాట్లతో కనీస వసతులు మెరుగయ్యాయి. కానీ ఇంకా రోడ్ల సమస్య ఉంది. వచ్చే గ్రాంట్స్లో వుడ్ కాంప్లెక్స్లో రోడ్లకు కూడా నిధులు కేటాయించి ఏ విధంగా అయితే ఆటో నగర్ని పూర్తి స్థాయిలో సర్వాంగ సుందరంగా స్థానిక ఎమ్మెల్యేగా అధికారుల సహాయ సహకారాలతో తీర్చిదిద్దాను, అదేవిధంగా వుడ్ కాంప్లెక్స్ను కూడా భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చేస్తామని ఈ ఒకటిన్నర కోట్ల రూపాయలతో డ్రైన్ నిర్మాణాన్ని చేపట్టినప్పుడు సహకరించినటువంటి వ్యాపారస్తులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి స్వచ్ఛందంగా సహకరించారు. ఎందుకంటే వుడ్ కాంప్లెక్స్ అభివృద్ధి దశాబ్దాల కల. ఈ దశాబ్దాల కల నేడు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో నెరవేరబోతుందని అందరూ కూడా సహకరించారు. అందరి సహకారంతో సాధ్యమైంది. ఈ ఏడాది కాలంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న ప్రోత్సాహానికి ప్రత్యేకంగా చంద్రబాబు గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.